హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ సరికొత్త హారర్ ఇన్సిడెంట్తో మీ ముందుకొచ్చేసాను. ఈ స్టోరీని మొదలు పెట్టబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు మా వీడియోను లైక్ చేయకపోతే దయచేసి నా కోసం ఒకే ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒకే ఒక్క లైక్ అనేది ఎంతో అమూల్యమైనది. అది మన ఛానల్ యొక్క డెవలప్మెంట్ కోసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకొక విషయానికి, స్టోరీ మొత్తం విన్నాకైనా సరే మీరు ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తూ ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి.
ఆంధ్ర తెలంగాణ బార్డర్లోని సుందిపేట అనే మారుమూల చిన్న టౌన్. సమయం రాత్రి ఎనిమిది గంటలు కావస్తుంది. అప్పుడే ఓ బస్, హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే బస్సు అక్కడ వచ్చి ఆగింది. వాతావరణం మేఘావృతంతో సన్నటి చినుకులు పడుతుంది. పక్కనే ఓ వృద్ధుడు భక్తి పాటలు మొబైల్లో పెట్టుకుని వింటున్నాడు. భుజాన ఓ బ్యాగ్తో నల్లటి అద్దాలు వేసుకుని వరుణ్ అక్కడ నిలబడ్డాడు. ఆ ప్రదేశం కొంతసేపటికి వృద్ధుడు మొబైల్లో వచ్చే భక్తి పాటలు క్రమేపీ ఆగిపోయాయి. చుట్టూ జనాలు రాక ఆగిపోయింది. బస్టాండ్ చుట్టూ ఉన్న దుకాణాలు మెల్ల మెల్లగా ఒక్కొక్కటి మూతపడుతున్నాయి. సమయం తొమ్మిది గంటలు కావస్తుంది. సన్నగా చినుకులు పడుతూ బస్టాండ్ చిత్తడిగా మారింది. శ్రీశైలం డామ్ నుంచి వచ్చే గాలులు చల్లగా వంటిని తాకుతున్నాయి. బ్యాగ్లో నుంచి ఓ స్వెట్టర్ తీసి తొడుక్కున్నాడు వరుణ్. హారన్ వేస్తూ బస్టాండ్లోకి ఓ బస్ వచ్చి ఆగింది. వరుణ్ నెమ్మదిగా వెళ్లి ఆ బస్ ఎక్కబోతుంటే ఏయ్
ఓయ్ బాబు, ఏమా నత్తనడక, ఈరోజు బస్సు ఎక్కేది ఉందా లేదా?
కండక్టర్ అరిచాడు. వరుణ్ ఉల్లిక్కిపడి బస్ ఎక్కబోయి జారి కింద పడ్డాడు. తేరుకుని లేచి నెమ్మదిగా బస్లో ప్రతి సీటు చూసుకుంటూ ఓ అమ్మాయి భుజంపై చేయి వేసి సర్దుకుని కూర్చున్నాడు. అమ్మాయి చిరాకుగా మొహం పెట్టి
హే, కళ్ళు కనబడలేదా? నన్ను తాకుతున్నావేంటి?
అని చిరాకు పడింది. అంతలో బస్లో చుట్టూ ఉన్నవాళ్లు,
ఏమయ్యా, సిగ్గులేదా నీకు? అమ్మాయి పక్కన కూర్చుని నువ్వు నీ వాలకం, పైగా నీ కళ్ళద్దాలు ఒకటి.
వరుణ్ నల్లద్దాలు తీసి చూపించగా జనాలు ఒక్కసారిగా భయానికి గురయ్యారు. ఎందుకంటే వరుణ్ కి కళ్ళు చాలా పెద్దగా భయానకంగా ఉన్నాయి.
నాకు కళ్ళు కనపడవు, అందుకే పొరపాటైంది అన్నాడు వరుణ్. ఆ అమ్మాయి భయంతో లేచి వెనక సీట్లో కూర్చుంది. బస్సు నల్లమల ఫారెస్ట్ మధ్యలో వెళ్తోంది. చుట్టూ చిమ్మ చీకటి, ఉరుములు మెరుపులతో బస్సు బయట ప్రాంతం భయానకంగా ఉంది. మెరుపులు మెరిసిన సమయంలో బయట రోడ్డు పక్కల ఉన్న చెట్లు, కొమ్మలు మెరుపుల వెలుతురుకి దయ్యం జుట్టు ఇరబోసుకుని నిల్చున్నట్లు అనిపిస్తున్నాయి. ఎదురు గాలులు ఊ అంటూ శబ్దాలు చేస్తున్నాయి. బస్సు లోపల అందరూ నిద్రలోకి జారుకున్నారు. కొంతసేపటికి బస్సు డ్రైవర్ ఉన్నట్టుండి బ్రేక్ వేశాడు. ముందర సీటుకి తల మోదుకుంటారు ప్రయాణికులు. ఏమైందని ప్రయాణికులు అడగగా రోడ్డుకి అడ్డంగా పెద్ద చెట్టు పడి ఉంది అని డ్రైవర్ సమాధానం ఇస్తాడు చుట్టూ చూస్తూ. ప్రయాణికులు ఇప్పుడు ఎలాగా అని అడగగా డ్రైవర్ దీనికి ప్రక్కన ఓ దారి ఉంది, అలా వెళ్ళితే మర్రిపాడు చేరుకోవచ్చు అని చెప్పాడు. బస్సులో ఓ పెద్దాయన
అటుగా వెళితే దెయ్యాల దిబ్బ వస్తాది. అటుగా వెళ్ళడం ప్రమాదకరం, వద్దు
అని వారించాడు. కానీ డ్రైవర్ నువ్వు రాకపోతే ఇక్కడే దిగి నడిచి వెళ్ళు అని వెటకారంగా అన్నాడు. అంతే, ఆ పెద్దాయన బస్సు దిగిపోయాడు.
బస్సు కిటికీలు మూసి నోరు గట్టిగా వేసుకోండి. మధ్యలో ఎవరూ ఆపినా ఆపకుండా వెళ్ళండి. ఆ దెయ్యాలు భయంకరంగా కళ్ళు గుడ్లు పెరుక్కుని తినేస్తాయి. జాగ్రత్త.
అని చెప్పి వెళ్ళిపోయాడు. డ్రైవర్ రూటు మార్చుకుని వెళ్ళాడు. కొంతసేపు ప్రయాణించాక సడన్గా బస్సు ఎదురుగా ఏదో వస్తున్నట్లు అనిపించింది.
ఇది ఏమిటబ్బా?
అని డ్రైవర్ బస్సు దిగి చూశాడు. దెయ్యాల దిబ్బ మైలురాయి సున్నా కిలోమీటర్స్ ఉంది. అప్పుడు ఓ అమ్మాయి వయ్యారాలు వలకబోస్తూ వస్తోంది. ఆమె దగ్గర పడే కొద్ది మంచి సువాసనలు పరిమళిస్తున్నాయి. డ్రైవర్ మైమరచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆమె దగ్గరికి వచ్చింది. డ్రైవర్ ఆమెతో, మీరు ఈ వేళలో ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు.
మాది ప్రక్కన వెలుతురు వస్తున్న గ్రామం. మా ఇంటి నుంచి గొర్రె పిల్ల తప్పిపోయింది. దానికోసం వచ్చాను.
అని చెప్పింది. ఆ యువతి డ్రైవర్ దగ్గరగా చేరి మిమ్మల్ని ముద్దు ఇవ్వవచ్చా అని అడిగింది. డ్రైవర్ మైమరచి చూస్తుండగా ఆ అమ్మాయి దగ్గర దగ్గరికి వచ్చి వికృత రూపంలో మారి పెద్ద నోరు తెరిచి రక్తంతో తడిమిన దంతాలను చూపించింది. ఆమె మృత్యువు దుర్గంధం విస్తరించి డ్రైవర్ కళ్ళు పెద్దగా తెరిచి నిశ్చలంగా మారిపోయాడు. ఆమె ఒక్కసారిగా అతని తల గట్టిగా పట్టుకుని క్రూరంగా ఒక్కో కన్ను పీకేసి రక్తాన్ని ద్రవంగా తాగడం ప్రారంభించింది. డ్రైవర్
అమ్మో, నా కన్నుగుడ్లు పీకేసింది, నా రక్తం తాగేస్తా ఉంది, నన్ను చంపేస్తా ఉంది, కాపాడండి.
అంటూ కేకలు వేస్తూ రక్తంతో నిండిన నేలపై పడిపోయాడు. కేకలు విన్న కండక్టర్ బస్సు దిగి వచ్చి దిగి దిగగానే ఆ సుగంధ పరిమళంలో మయమరిచిపోతున్నాడు. ఆ కండక్టర్ అక్కడ అప్పటికే డ్రైవర్ చచ్చిపడి ఉన్నాడు. గమనించాడు. అంతలో ఆ దెయ్యం కండక్టర్ మీదకు విరుచుకపడి అతని కళ్ళు పీకేసి రక్తంతో తడమబడి తినడం ప్రారంభించింది. బస్సులో ఉన్నవాళ్లు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఒక్కచోటికి చేరి భయంతో వణికిపోతుండగా కొంతసేపటికి బస్సు వెలుపల డోర్ కొడుతోంది. ఓ యువతి, కాపాడండి అంటూ కేకలు వినిపిస్తున్నాయి. డోర్ తీయకూడదు అని భావించారు. కానీ ఎవరో నీడ ఆమెని సమీపిస్తుంది అని భావించారు. వెంటనే డోర్ తెరిచేశారు. ఆ యువతి
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడతారో చూద్దాం.
అంటూ భయంకరమైన ఆకృతిలో మారి కళ్ళు విప్పి క్రూరంగా మాట్లాడింది.
అందరూ చస్తారా, లేదు ఎవరో ఒకరు బలవుతారా తేల్చుకోండి. కొండి అని ప్రశ్నించింది.
అందరూ వరుణ్ వైపు చూపిస్తూ, అతను ఓ అంధుడు, అతని కళ్ళు పెద్దవిగా ఉన్నాయి, అతని కళ్ళు తీసుకో అని అన్నారు. వరుణ్ ముందుకొచ్చి, నన్ను చంపుకో, వాళ్లను ఏమీ చేయకు, విడిచిపెట్టేయి అని అన్నాడు. ఆ దెయ్యం క్రూరంగా వరుణ్ కళ్ళు పీకి రక్తంతో నిండిన ఆ కళ్ళ ను తినడం ప్రారంభించింది. బస్సులో ఉన్న ప్రతి వ్యక్తి ఆ దృశ్యాన్ని చూసి భయంతో తట్టుకోలేక ఊపిరి తీసుకోలేకపోతున్నారు. బస్సు అంతా భయంకరమైన నిశ్శబ్దంలో కూరుకుపోయింది. మిగిలిన ప్రయాణికులు చీకటిలో ఆ దెయ్యం మరొకరిని ఎంచుకుంటుందేమో అని భయంతో కూర్చున్నారు. ఆ దెయ్యం అక్కడి నుంచి దూకి పొదలలో దూరి వెళ్ళిపోయింది. వరుణ్ ఒక్క అనాథ బస్టాండ్లో ఉండగా ఓ పెద్దాయన చేరదీసి పెంచి పెద్ద చేశాడు. ఆయన ఇప్పుడు మర్రిపాడులో చనిపోయాడని తెలిసి అక్కడికి వెళ్ళడానికి ఈ బస్సు ఎక్కాడు. డార్క్ బబుల్ నైట్ ఛానెల్లో ఇలాంటి నిజమైన భయానక కథనాల కోసం ఇప్పుడే లైక్ చేయండి మరియు సభ్యత్వాన్ని పొందండి. మీకు లేదా మీకు తెలిసిన వారికి జరిగిన భయానక సంఘటన గురించి మాకు చెప్పండి మరియు మేము దానిని మా ఛానెల్లో ప్రసారం చేస్తాము. మాకు ఈమెయిల్ చేయండి dark bubble night at Gmail dot com మరియు మీ కథను ప్రపంచానికి చెప్పండి. భయానక కథల ప్రపంచంలోకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం.